గత నెల రోజుల కిందట సైదాపూర్ మండలానికి చెందిన బత్తుల మహేందర్పై ఎస్ఐ భార్గవ్ దాడి చేయడం జరిగింది. ఆ దాడిని అనేక సందర్భాలలో సాక్ష్యాలు చూపిస్తూ అనేక ఫిర్యాదు చేయడం కూడా జరిగింది. మేము గత నెల నుండి అన్ని ప్రజా సంఘాలు, పౌర హక్కుల సంఘాలు, దళిత సంఘాలు అనేక సార్లు అధికారులకు ఫిర్యాదు చేస్తే ఆ ఫిర్యాదును మన్నించి నిన్న ఎఫ్ఐఆర్ చేయడం జరిగింది. భార్గవ్ మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయడం జరిగింది. ఇది ఇది అంతా కూడా ఇవాళ దళితుల దళిత జాతి విజయంగా మేము భావిస్తున్నాం. ఎందుకనంటే ఎవరికైతే అన్యాయం జరుగుతుందో ఇవాళ రాజ్యాంగ ప్రకారం, చట్ట ప్రకారం ఎవరి మీద అయితే దాడి చేసిండ్రో, అణగారిన వర్గాల మీద దాడి చేస్తే తప్పకుండా సామాన్యుల మీద అయినా ఇవాళ పోలీస్ అధికారుల మీద అయినా ఇద్దరికి కూడా ఒకే చట్టం వర్తిస్తుందని ఈ ఈ సందర్భంగా రుజువు చేయడం జరిగింది. మేము ఈ కేసును ఒక పారదర్శకంగా విచారణ జరిపి వెను వెంటనే భార్గవ్ను అరెస్టు చేయాలి, ఆయనను సస్పెన్షన్ వేటు వేయాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. తెలంగాణ రాష్ట్ర పోలీసుల మీద మాకు అపారమైన గౌరవం ఉంది, అపారమైన నమ్మకం ఉంది. ఎందుకనంటే ఫ్రెండ్లీ పోలీసు చాలా మంచిగా ఉంటారు, సమస్యను వెను వెంటనే పరిష్కరిస్తారని ఈ సమాజంలో పోలీసు మీద నమ్మకం ఉంది. కాబట్టి మీరు ఏదైతే కేసు పెట్టినరో ఆ కేసును పూర్తి స్థాయిలో ఇంకా కాలం గడపకుండా వెను వెంటనే భార్గవ్ను కానీ ఇద్దరిని కానిస్టేబుల్ను ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు కింద అరెస్ట్ చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ, ఇక నుండి ఎక్కడ కూడా ఇలాంటి సంఘటనలు జరిగితే దళిత జాతి చూస్తూ ఊరుకోదు, దళిత జాతి దీన్ని మన్నించదు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఏకమయ్యే పరిస్థితికి వస్తుంది. పోలీసులు ఎక్కడ దాడి చేయొద్దు, వాళ్ళ చట్ట పరిధిలో వాళ్ళ ధర్మం ప్రకారం వాళ్ళు రాజ్యాంగానికి లోబడి వాళ్ళ ఉద్యోగాలు చేయాలని ఈ సందర్భంగా విన్నవిస్తున్నా. పోలీసులకు మేము నిన్న రాత్రి ఎఫ్ఐఆర్ చేయడం జరిగింది. వాళ్ళు పోలీసులు ఎఫ్ఐఆర్ కాపీ కూడా ఇవ్వడం జరిగింది. ముగ్గురి మీద కూడా భార్గవ్ అనే ఎస్ఐ మీద, ట్రైన్డ్ ఎస్ఐ మీద కేసు పెట్టడం జరిగింది. ఆయనను వెను వెంటనే సస్పెండ్ చేయాలి, లేకుంటే ఇప్పటికీ కూడా పోలీస్ అధికారుల మీద మాకు నమ్మకం ఉండి ఇప్పటికీ కూడా దళిత జాతి ఎక్కడ కూడా ఉద్యమాలు చేపట్టలే, మేము సమన్వయం పాటిస్తున్నాం కాబట్టి మాకు న్యాయం జరుగుతుంది, ధర్మం మా పక్షాన ఉంది అని మేము వాళ్ళను విన్నవిస్తున్నాం. లేని ఎడల ఆయనను సస్పెండ్ చేయని ఎడల, ఆయనను కేసు అరెస్ట్ చేయని ఎడల దళిత జాతి కూడా ఉద్యమాలు చేపట్టే పరిస్థితి ఉంటుంది. దీన్ని మేము ఈ ఎఫ్ఐఆర్ను, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసును మేము పోలీసుల మా పక్షాన ఉన్నారని మేము పూర్తి స్థాయిలో నమ్ముతున్నాం.
దీనికి ఆయనే ట్రైనింగ్ ఎస్ఐ కాబట్టి మేము డీజీపీ కానీ డిఐజీ కానీ మేము మళ్ళీ పోలీసు రిమైండ్ ఆయన రిమూవ్ చేయాలని మేము మళ్ళీ వినతి పత్రం కూడా పై స్థాయిలో అధికారులకు కూడా ఇది ఎఫ్ఐఆర్ పెట్టి వాళ్ళు రిమూవ్ చేయకుంటే మేము న్యాయ ప్రకారం హైకోర్టులో కేసు కూడా వేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.